ధనం సంపాదించడం కోసం మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ యొక్క శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి, ఆ యొక్క సంపదను సృష్టించుకోవటానికి ఏవైనా పద్ధతులు ఉన్నాయా, ఎలాంటి అఫర్మేషన్లను మనం చాంట్ చేయడం ద్వారా మన జీవితంలోనికి సంపద ప్రవాహం వస్తుంది, మనం ఎలాంటి భావనతో ఉండాలి, ఈ అంశాల మీద ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, చాలామంది వీడియోస్ చూసి అలాగే వెళ్ళిపోతున్నారు. ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ ఏమీ చేయడం లేదు. మీరు ఇవి చేయడం ద్వారా యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ యొక్క వీడియోని అయితే రికమెండ్ చేయడం జరుగుతుంది. మీతో పాటు వారు కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడం ద్వారా వారి జీవితాలను కూడా మార్చుకునేకి ఛాన్సెస్ ఉంటాయి. మీ నుంచి చేయదగిన మంచి సహాయం అనుకొని చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. మీకు ఆర్థికంగా కష్టాలు ఉన్నట్లయితే, మీరు కష్టంతో కూడుకున్న రోజులతో ముందుకు వెళ్తూ ఉంటే దాని యొక్క అర్థం ఏమిటంటే, మీ వద్ద సమృద్ధిగా డబ్బు ఉందని, ఇంకా కొంచెం మిగిలి ఉందని మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ను మీరు ఒప్పించలేకపోతున్నారన్నమాట. వారానికి కొన్ని గంటలు మాత్రమే పనిచేస్తున్న స్త్రీ పురుషులందరూ బాగా డబ్బు సంపాదిస్తున్నారనే సంగతి మనకి తెలుసు. వారేమీ అతిగా కష్టపడడం లేదు కదా. చెమటోడ్చి పని చేస్తేనే మీరు ధనవంతులు అవుతారనే నమ్మకాన్ని వదిలేయండి. ఎలాంటి కథలను నమ్మకండి, అది నిజం కాదు. కష్టపడకుండా జీవించే పద్ధతే నిజమైన పద్ధతి. మీరు ఇష్టపడి చేయాలనుకుంటున్న పనినే చేయండి. అది కలిగించే ఆనందం కోసం, ఉద్వేగం కోసం పని చేయండి. ధనం అనేది ఒక వ్యక్తి యొక్క సబ్కాన్షియస్ యొక్క నమ్మకం. నేను లక్షాధికారిని, నేను లక్షాధికారిని అని అనుకున్నంత మాత్రాన మీరు లక్షాధికారిని కాలేరు. మీరు మీ మనసులో డబ్బు గురించి, సంపద గురించి, విజయం గురించి ఆలోచనలు నింపితే సంపదకు సంబంధించిన జ్ఞానం మీలో పెరుగుతుంది. ఇక చాలామందిలో వచ్చే కష్టం ఏమిటంటే, అనుకోకుండా వాళ్ళ యొక్క వ్యాపారాలు దెబ్బతిన్నప్పుడు, స్టాక్ మార్కెట్ డౌన్ అవుతున్నప్పుడు, లేకపోతే వారి యొక్క పెట్టుబడులు నష్టాల పాలవుతున్నప్పుడు వాళ్ళు నిస్సహాయంగా ఉండిపోతారు. ఇలాంటి వాటికి కారణం వారి యొక్క సబ్ కాన్షియస్ మైండ్ను ఎలా ఉపయోగించాలో తెలియకపోవడం, అంత అద్భుతమైన శక్తిని వారిలో ఉందని గ్రహించకపోవడం. తానొక దరిద్రుడను అనుకుంటున్న వ్యక్తి దరిద్రమైన పరిస్థితులు ఉన్నట్లు గ్రహిస్తాడు. ఇంకో అతను మనసు నిండా సంపద గురించి ఆలోచనలు నింపుకుంటే అతనికి కావాల్సినవన్నీ అతని చుట్టూ ఉంటాయి. మనిషి పేదరికంగా తన యొక్క జీవితాన్ని గడపాలని ఎప్పుడూ ఉద్దేశించడు. మీ దగ్గర సంపద ఉండొచ్చు, మీరు కోరుకున్నవన్నీ మీ దగ్గర ఉండవచ్చు, మీ యొక్క అవసరాలకు మించి పుష్కలంగా ఉండవచ్చు. మీ మనసులో ఉన్న చెడు ఆలోచనలను చెడిపివేసి మంచి ఆలోచనలు నింపే శక్తి మీ మాటలకు ఉంది.
ఈ యొక్క వీడియోను వింటున్న ప్రతి ఒక్కరూ అనుకుంటారు, నాకు సంపద కావాలి, నాకు విజయం కావాలి అని. అయితే మీరు ఇలా చేయండి. ఒక రోజుకు 3-4 సార్లు 5 నిమిషాల పాటు సంపద, విజయం ఈ యొక్క రెండు పదాలను చాంట్ చేస్తూ ఉండండి, ఉచ్చరించండి. ఈ రెండు పదాలకి బ్రహ్మాండమైన శక్తి అయితే ఉందండి. ఇలా చాంట్ చేస్తూ ఉన్నప్పుడు వాటికి సంబంధించిన స్థితులు, పరిస్థితులు మీ జీవితంలోనికి తప్పకుండా వస్తాయి. మీరు నేను బాగా డబ్బున్నవాడిని అని అనడం లేదు, మీలో ఉన్న నిజమైన శక్తుల మీద నివసిస్తున్నారు. సంపద అనే పదాన్ని మీరు చాంట్ చేయడం వల్ల మనసులో ఎలాంటి కలహం లేదు, డౌటు లేదు. ఇంకా మీరు సంపాదన అనే విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు సంపాదించాలి అనే భావన బయటకు వస్తుంది. సంపద అనే భావన సంపాదనను సృష్టిస్తుంది. అన్ని వేళలా దీన్ని జ్ఞాపకం పెట్టుకోండి. మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ అనేది ఒక బ్యాంకు లాంటిది. మీరు అందులో ఏమి జమ చేసినా లేదా ఎటువంటి ఆలోచన, అది సంపద గురించి కావచ్చు, దారిద్ర్యం గురించి కావచ్చు, మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది దాన్ని ఒక ముద్రగా తీసుకొని దాన్ని ఎన్నో రెట్లు ఫలితంగా మనకు చూపుతుంది. మీరు మాత్రం సంపదననే ఎంచుకోండి. చాలామంది నాకు కామెంట్ చేసేవాళ్ళు కానీ లేదా ఎక్కడైనా ఇతరులతో కలిసినప్పుడు కానీ వాళ్ళు ఇచ్చే కంప్లైంట్స్ ఈ విధంగానే ఉంటున్నాయి. నేను ఎన్నో వారాలుగా, నెలలుగా నేను ఎంతో ధనవంతుణ్ణి, నేను ఐశ్వర్యవంతుణ్ణి అని అనుకుంటున్నాను, అయినా ఏం జరగట్లేదు అని. వాళ్ళు నేను ఐశ్వర్యవంతుణ్ణి, నేను ఎంతో ధనికుడిని అని అన్నప్పుడు బయటకు మాత్రం ఇలా అయితే చెప్తున్నారు, కానీ వారి యొక్క మనసుల్లో దాని గురించి డౌట్ అనేది ఉంది. ఆ డౌట్ని నేను గ్రహించి వారికి వివరించడం జరిగింది. ఇలాంటి వారి కోసం ఒక పవర్ఫుల్ అఫర్మేషన్ అయితే నేను రెడీ చేయడం జరిగింది. అలాంటి వారు కనుక ఈ యొక్క అఫర్మేషన్ని, ఒక్క అఫర్మేషన్ని ప్రతిరోజు నిద్రపోయే ముందు చాంట్ చేసి పనుకోనగలిగితే వారు ప్రతి ఒక్కరూ అద్భుతాలను చూస్తారనడంలో డౌటే ఉండదు. అలాంటి వారు ముఖ్యంగా నిద్రపోయే ముందు ఆ యొక్క పవర్ఫుల్ అఫర్మేషన్ చెప్తున్నాను, ఎక్కడైనా నోట్ చేసుకోండి లేదా వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి. ప్రతి రాత్రి, ప్రతి పగలు నాకున్న అన్ని పనులలోనూ నేను అభివృద్ధి సాధిస్తూనే ఉన్నాను. మీరు ఈ యొక్క పవర్ఫుల్ అఫర్మేషన్స్ను చాంట్ చేయడం ద్వారా ఈ అఫర్మేషన్స్లో చూడండి, ఎక్కడే కానీ డౌట్ అనే పదం లేదు. మీరు గనక ఈ ఒక్క అఫర్మేషన్ను ప్రతిరోజు నిద్రపోయే ముందు మీకు వీలైనన్ని సార్లు రిపీట్ చేస్తూ ఆ ఫీలింగ్తో నిద్రపోయి చూడండి. 21 డేస్ లోపల మీరు అనుకున్నది ఏదో ఒకటి నెరవేరుతుందండి. అది చిన్నదైనా పెద్దదైనా మీ యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుంది. మీకు ఇంకొక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నాను. ఇక్కడే లేండి, కొద్దిగా తెలిసిన వ్యక్తే. అతను ఒక హోటల్ బిజినెస్ను స్టార్ట్ చేశాడు. కస్టమర్స్ రావట్లేదని, బిజినెస్ బాగా డల్గా రన్ అవుతోందని ఇలా నిరాశ చెందుతూ ఉన్నాడు. ఒకరోజు నా వద్దకు వచ్చి ఈ యొక్క విషయాన్ని చెప్పాడు నాకు. నేను అతనికి పెద్దగా ఏమీ చేయలేదు, కానీ ఒకే ఒక్క అఫర్మేషన్ను చెప్పాను. మీరు ఒక చోట ప్రశాంతంగా కూర్చొని నా అమ్మకాలు ప్రతిరోజు పెరుగుతూ వస్తున్నాయి అని ఈ యొక్క వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ అనుకోమని నేను అతనికి సలహా ఇచ్చాను. అతను అదే విధంగా ఈ యొక్క పాజిటివ్ అఫర్మేషన్స్ను పదే పదే అనుకోవడం కొనసాగించాడు. ఈ యొక్క అఫర్మేషన్స్ ద్వారా అతని conscious mind and subconscious mind కలిసి పనిచేశాయి. దానికి సరి అయిన ఫలితమే లభించింది. ఖచ్చితంగా అతను ముందు ఉన్న బిజినెస్ గ్రోత్ కన్నా ఇప్పుడు జరుగుతున్న బిజినెస్ డబుల్ రెట్టింపు అయింది. ఇలానే ఉంటుంది. యూనివర్స్ మీద నమ్మకం ఉంచి, ఫస్ట్ మనపై మనం నమ్మకం ఉంచి మంచి దారిలో ముందుకు వెళ్ళినప్పుడు ఆ యొక్క విశ్వమే మనకు దారులను పోస్తుంది. సంపద ఉంది అని గ్రహించిన వ్యక్తి వద్దకు ఇంకాస్త సంపదను పంపిస్తూనే ఉంటుంది. తన దగ్గర తక్కువ సంపదన ఉంది అని అనుకుంటున్న వ్యక్తికి ఇంకాస్త తక్కువ చేయడానికి ట్రై చేస్తుంది. ఇది నిజం. ప్రతిరోజు నిద్ర లేస్తూనే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో సంపద, సమృద్ధి, శాంతి ఇలాంటి మంచి ఆలోచనలను మీ సబ్ కాన్షియస్ మైండ్ మొత్తం నింపేయండి. వీటి మీదే మీ యొక్క ధ్యానం ఉంచండి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ యొక్క మనసులో ఈ పదాలను ఉచ్చరించండి. ఈ ఆలోచనలు మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఫుల్ అయ్యి మీకు సమృద్ధిని కలుగజేయడం స్టార్ట్ చేస్తాయి.